మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
పక్కన భారత గొప్పన గంగదేవి కోటి యంత్రాలు కోటి మంత్రాలు గలవాడ. కిందవయ సీమకు మీదవయ పక్షికి అన్నం పెట్టే వరదాత నువ్వంటారు తండ్రి. ఓ తల్లి పార్వతమ్మ, ఏ మంత్రి కన్న బిడ్డ ఇంపగల్ల పార్వతి, దక్షిణ కన్న బిడ్డ దేగల్ల పార్వతి, మేన గన్న బిడ్డ నా మేలు బంగారమా. తల్లి నీకిద్దరు కొడుకులు ఉన్నారు. పెద్ద కొడుకు వినాయకుడు, చిన్న కొడుకు కుమారస్వామి. నీ బిడ్డ నల్ల పోషమ్మ, నీ బిడ్డ రేణుక ఎల్లమ్మ. మీకిద్దరు కొడుకులు ఇద్దరు బిడ్డలు ఉన్నారు తండ్రి. నాకిద్దరు కొడుకులు ఉన్నారు. కొడుకులతోడ బిడ్డ సంతానం కావాలా అని భార్య భర్తలు ఏనాడు కలకల కలకల కన్నీరుతున్నారు. వాళ్ళ కన్నీరు అనగా ఎండుకొండ పైడికొండ ఏలేవాడు లోకాల శంకరుడు కూసున్న గద్దె కళ్ళ కింద రైతున్నదో అన్నం ఉన్న కన్నీరా, అన్నం లేని కన్నీరా, పిల్లలున్న కన్నీరా, పిల్లలు లేని కన్నీరా, ఆవు కన్నీరా, గోవు కన్నీరా, గొడ్డు కన్నీరా అని దేవుడు ఏనాడు వారి చేతుల వంజన వేసిండో. భూలోక నగరం లోపల బుద్ధిగల్ల పట్టం ఉన్నది, పేరుగల్ల పట్టం ఉన్నది. శరాశర నగరాన్ని పరిపాలన చేసేవాడు శరశీల మహారాజు. శరశీల మహారాజు భార్య శకుంతల దేవి. వాళ్ళు అన్నారు ఇద్దరు కొడుకుల పెళ్లి ఎత్తిద్దరు కోడళ్ళు వచ్చిండ్రు. కొడుకులతోడ బిడ్డ సంతానం కావాలని భార్య భర్తలు గుడి లోపల పూజలు చేస్తున్నారు. మరి వాళ్ళందరూ సంతానం లేదా అని దేవుడు ఏనాడు వారి చేతుల వంజన వేసిండో ఒక్క బిడ్డ పుట్టేది ఉన్నది, లేని బాధలు వచ్చేటి ఉన్నాయి. ఈ మంటను మిస్త లేకుంటే వెళ్ళి వస్తానని దేవుడు పిరికడి ఆపా గోడు బండారు పట్టిండు. బండారి బండారుగా మక్కల పుట్టింది, మేల బండారు తిరుపతిలో పుట్టింది, తిరల బండారు కాసలు పుట్టింది, కచ్చపల్ల బండారు. రారాజు మల్లయ్య బహుమేల గల్లవా నీలమ్మ కన్న కొడుకు అంశమంత్రుడు మల్లయ్య. జడ్ జడ్ లాగులు దేవదారి కుళ్ళ పెట్టి ఓర్రాను తురుకోళ్ళు ఓడించి మొక్కరాను తురుకోళ్ళు మొక్కించి కైర్యముని కోసి కందురు చేసి బండిగిరలు బండారు తెచ్చినవురా బాలుడా మల్లయ్య, నీ బండారు నాకు పని చేయాలా అని పిరికడి ఆపాకు బట్టి దండివాడు రో దంగమయ్యవో రామా, దండివాడు రో దంగమయ్యవో రామా, దండివాడు దంగమయ్యా మాయల గల్లవాడు, గల్లవాడు, యంత్రాల గల్లవాడు, బుద్ధులే గల్లవాడు, బుద్ధులే గల్లవాడు, పిరికడి ఆపాకురా దేవుడు పట్టేనా, చేలి పిరికడి ఆపాకురా దేవుడు పట్టేనా, గోడ బండారు రా దేవుడు పట్టేనా, ఏమని మాటలు రా మాటలు అంటున్నాడు, చేలి ఏమని జ్ఞానం రా జ్ఞానం పలికేనా, మందులు మందులు మందులే వద్దునా, మాయల మత్తుల మందులే వద్దునా. ఓ పరాశక్తి ఉత్తరాన ఊడిగేరు, దక్షిణాన దండి ఏరు, తూర్పున తుంగి ఏరు, పడవటాల పత్తి ఏరు, ఒకటాల గండి ఏరు, కాకల పిల్లారి ఏరు కన్న పిల్ల కాలుగోరు కన్న పిల్ల కాలుగోరు పుట్టు మోగంగిన రంపూత పిల్లలు రొమ్మెన గుట్ట వీరి గుండి ఏరు గట్టి వీరి గండి ఏరు తూటి ఏరు తుమ్మ ఏరు పూల పూతంగి ఏరు ఏడు గడ్డ ఏరినాక ఏడుగడ్డ ఏరినాక ముసల్లాగి మిట్టి పక్క పడంతాలు పక్క పక్క అవన్నీ రోడ్డు దంచి మూడు దంచి ఏడు ముద్దలు గట్టి ఎట్ల పోయే వారికి వారికల్లా మందు వద్ద ఇట్ల వచ్చి మాట్లాడుతాం దగ్గర మందు విద్యాల మందు
మందులు మందులు మందులే నవకెరణ మాయల మందులు మందులే నవకెరణ
పిరికడి యాపాకు రా దేవుడు పట్టేనా, రోడ్డు బండాయి రా దేవుడు పట్టేనా, దేవుడు కూడా భర్త ఉన్నాడు దండివాడు రంగామయ్య అంగంగరా లింగాలురా కోటి వేల లింగలగల్లా సంకలోన ఇంకా పిల్ల కరివేసురా రూపంగల్లా దండివాడు రంగామయ్య యాపాకుల కట్టెలు కూడా చేతులోన పట్టినాడు.
దేవుడు
హరి చేతుల రా దేవుడు కొట్టేరా,
దేవుడు
హరి చేతుల రా దేవుడు కొట్టేరా.
చేతులలో దేవుడు
పుట్టు పుట్టు అంటే ఏనాడు బాలమావిడి పండై పుట్టింది. ఎడమ సంకేసిండు ఎండు బట్టెడు జోల కుడి సంకేసిండు బయట బయట పంజల రిక్కల శూలం సక్కర జంగమయ్యా. గుడి వేడికి వెళ్ళిపోయి కల లోపల కల చెప్పి మధ్యలో ఉన్న మాడి చెప్పి సంతాన బలం ఒడిగట్టేస్తానా అని బయలుదేరి ఎట్లా వస్తున్నాడు ఆ జంగమయ్యా. ఎట్లా వస్తాడు? మంచి మనసులో మించిన దైవం మదిలో కలదురన్నరుడా, నువ్వు మరవకు రాపురహరుడా.
మించిన దైవం మదిలో కలవుర నరుడా, నువ్వు మరువకురా పురహరుడా.
ఇయ మంచి మనసులో మించిన దైవం మదిలో కలదురన్నరుడా, నువ్వు మరవకు రాపురహరుడా.
మనసులో మించిన దైవం మదిలో కలవుర నరుడా, నువ్వు మరువకురా పురహరుడా.
ఇయ తిండి పోతల కుండ పైననే దేవునిపై భక్తెక్కడిదో,
దేవుని
ఇయ తిండి పోతల కుండ పైననే దేవునిపై భక్తెక్కడిదో,
నివాసులకు కుండబోయలే దేవుని పై భర్త
మానల్లోనికి గంగా స్నానాలెక్కడివో,
మాననిలోనికి గంగా స్నానాలు ఎక్కడి
పర్వతదే ఊరవందికి పరమాన్నం రుసెక్కడిదో,
దిన ఊరవందికి పరవన్న వృత్తులు ఎక్కడి
ఇయ పర్వత ఊరవందికి పరమాన్నం రుసులెక్కడివో,
దిన ఊరవందికి పరవన్న వృత్తులు ఎక్కడి
ఇయ సందులు పొందులు తిరిగేదానికి సంసారం జోలెక్కడిదో,
పందులు తిరిగేదానికి సంసారంతో ఎక్కడిది
సందులు పొందులు తిరిగేదానికి సంసారం జోలెక్కడిది,
అందరు పందులు తిరిగేదానికి సంసారంతో ఎక్కడిది
ఇయ మూడు కూతలు కూసేదానికి మగని మీద జోలెక్కడిదో,
మూసేదానికి ముగ్గురు వీధితో ఎక్కడిది
ఇయ పరాయి పురుషుల కోరేదానికి ప్రతిభ ధర్మం ఎక్కడిది,
పరాయి పురుషుల కోరేదానికి పదవద ధర్మం ఎక్కడిది
ఓరి అటు ఇటు మాటలు గులిగేదానికి అత్తమామ ఎక్కడిదో,
మానవ తిరిగేదానికి అత్తమామ భయం ఎక్కడిదో
ఈ ఆరి రామని ఈశ్వరాని అయ్యలు తిరుపతి రంగం చూడని కళ్ళు అవి ఎరియా గుడ్డ. తిరుపతి రంగం చూడని కళ్ళు అయ్యా కాశీ కైలాసం తిరగని కాళ్ళు అవి మనసు కాళ్ళు. కాశీ కైలాసం తిరగని కాళ్ళు. గుడి బేడికి దేవుడత్తడమ్మా, గుడి బేడికి దేవుడత్తడమ్మా. భార్య భర్తలు గుళ్ళ పూజ కట్టినాడు భగవంతుడు గుడి ముందర పుట్టిండు. వాళ్ళు నా పేరున పూజ కడతారు, వాళ్ళ పూజ భంగం చేసినోడు కావాలి.
కళ్ళవంత
ఆ గనగన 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 గంట కడుపుల మంట, మూడు సోలు పెడుతుంటా మూలకు వంట, అప్పులోడత్తే చెప్పుతోడు కొడతా, ఇచ్చటోడుంటే ఇజ్జతిత్తా. ఆ గనగనం గనగనం గనగనం.
ఓ రోజులు నీ అసంటోడు కాబట్టి నా అసంటోనికి అప్పులు పుడతలేవురా.
ఓ మనం తీసుకోలే కానీ మళ్ళా గట్టుండదు బిడ్డ.
గదే జై తెలంగాణ అంటారా, తీసుకుంటారు జై తెలంగాణ అంటారు.
ఆ గంట ఇప్పటి రోజులే గంట అయిపోయినాయి.
ఇచ్చినోడే భయపడతాడు.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీ హన్మ
శ్రీ హనుమ
జయ హన్మ జయ జయ హన్మ.
జయ హన్మ జయ జయ హన్మ.
చూడు రవ్వా మంచిగా గొల్లులు ఇంటికాడ
బగ్గ తలకాయ బొక్కతో తిన్నాక సి హనుమ జే హనుమ జే జే అనమాట.
మళ్ళీ చికెన్తోని
చికెను తలకాయ బొక్క మటను
కథల్లో తప్పులేదు బిడ్డ, ఒగ్గలో తప్పులేదు. తాగి పట్నం తినవచ్చు, కథల్లో శ్రీరామ జయరామ అనవచ్చు, మటన్ తినవచ్చు, చికెన్ తినవచ్చు.
దేవుడు మెస్తాడు.
తాయిపట్నం ఎత్తారు కనన్న
ఏ
ఎత్తారా?
తాగి ఆచారం అట్లా.
బిడ్డ దీనికి ఏ తప్పులేదు బిడ్డ.
అలా
ఏం మనిషి అన్నట్టే ఎట్ట మనిషివే, ఏ లెక్క మనిషివే?
ఏ మనిషి ఎట్టెట్లా ఎట్టెట్లా మనిషివే, ఏ లెక్క మనిషివే? దొప్పుడు దప్పితే నా పిర్రలు వలిగే.
దెబ్బ దెబ్బతే నా పిర్రలు వలిగా. ఎవరు వారు ఎవరి వలిగినాడు పిర్రలు?
అక్కడ నిలబడ్డ దొంగ వాళ్ళతే కూర్చున్న మాయ వాళ్ళతే అడ్డం పడ్డనే పిర్రలు వలుగుతాయి.
అడ్డం పడ్డు నీ పిర్రలు వలుగుతాయి. ఏందే మనిషి లేపుతావు?
అట్లా కాదయ్యా, మనం ఈ గుళ్ళో పూజలు ఎత్తాను. పూజలు ఎత్తానుగా గుడి ముందర పోయి గనగన గనగన గంటెందుకు వచ్చిన వంటనా?
నేనా గంట కొట్టినా? నేను గంట ఎప్పుడు కొట్టినా? పదేళ్లతోటి పబ్బది పట్టుకున్నప్పుడు ఏ తెలివి ఉన్నది నాకు. ముందడ కన్ను అంటుకున్నది, వెనకన్నా అంటుకున్నది. నేను ఎప్పుడు లేచినా, నేను ఎప్పుడు గంట కొట్టినా? నా గంట సప్పుడు నీకు తెలియదా?
అయినా నా గంట తప్పు నీకు తెలియదే.
నా గంట సప్పుడు నీకు తెలియదే?
నా గంట ఏగాక ఆరు నెలల పదిహేను రోజులు అవుతుంది.
గంట ఏక ఆరు నెలల పదిహేను రోజులు ఏడు నెలలకు దగ్గర కత్తంది. ఇంటి పోయినాక ఇస్తా.
అంతేనంటావా? సరేనయ్యా, మరి గుడి ముందర గనగన గంట కొట్టేది నువ్వే అంటే నేను కాదంటాను. గుడి ముందడికి అచ్చగల్ల బుచ్చగల్ల జోగులు సన్నాసులు అరదేశ పరదేశులు వచ్చి గనగన గనగన గంట కొడతాళ్ళు.
పుణ్యము కొద్ది పురుషుడు దానము కొద్ది పిల్లలు జంగమయ్య బేడికెళ్ళిపోయి భిక్షం పెట్టేస్తానాదా. నువ్వు ఈ గుళ్ళుండిగా నేను పోతాన్నా.
అబ్బో గుళ్ళ సింహన శివుడు నా భయం కదా.
ఏ నీకా నీకు భయం అవుతాది?
కొట్టుకుందనా మొత్తుకుందనా?
కొట్టుకుందనా మొత్తుకు ఆగి ఇంకోటి అద్దిగా, ఆ ఇంకోటి అద్ది సపడేకుండు మోటు మాటలు అద్దు. సరే నేను పోతానంటే గుళ్ళ చీకటి నీ భయం అవుతుంది అంటాను. మరి నువ్వు పోయి పెట్టి రాపో, నేను ఉంటా పో.
నేనా దబ్బన ఆయు అన్నోడు అయితేనేమో ఈ మరి నా గతి ఏం కావాలి?
ఆ
కైలాపురం దాకా
దబ్బ కైలాపురం అయితే మరి దబ్బన అలకదక్క కూడా అయితేనో ఈ కైలాపురం అవతల దగ్గర తరిమి కొట్టేస్తా. దబ్బన వాడే ఆయు అన్నోడు అయితే నాకు గతి ఏం కావాలి?
నా బతికేం కావాలి?
నాకేం కావాలి?
నా బతికేం కావాలి?
నేను కింద వాడి మీద, నేను కింద వాడి మీద, నేను కింద, నేను కింద.
నేను కింద వాడి మీద, నేను కింద వాడి మీద, వాడి మీద, నేను కింద, మరి నేనే పుర్ర మీద.
తెల్లరంగా రెండు గంటలకు
బిడ్డ పన్నెండు అయ్యేదాకా ఉండు కట్టం. ఎందుకంటే తెల్లరంగా ఐదు గంటలకు పోయి చేనులు ఉంటారు. కానీ బిడ్డ ఈ అందరు ఎక్కడో అక్కడ వెనక కింద అయింది ఎవరు వస్తారు, మీద అయింది ఎవరు వస్తారా?
ఏదైనా పన్నెండు లోపే.
ఏదైనా పన్నెండు పన్నెండున్నర కింద అవడా మీద అవడా పేస అవడా పేల అవడా కావాలి. అవు
బిడ్డ శకుంతల దేవి అంచీర కట్టుకొని మాటలు పెట్టుకొని కమ్మలు బుట్టలు పెట్టుకొని సిగరెట్ పూలు పెట్టుకొని నా భక్తురాలా నా బేటికి వచ్చి దానం పెడితే పట్టుకొని వెళ్ళిపోతానమ్మా.
కేవలం గుడి ముందట అలికిరి చేస్తారు, అదే మనం గుళ్ళు అనుకుంటాం. కానీ
గుడి ముందటనే వాళ్ళకి వస్తుంది. ఇద్దరం పోయేద్దాం పానాదారి గుళ్ళకెళ్ళి గుడిలోన పూయల బంద్ పెట్టి గుడి ముందడికి వస్తున్నారమ్మా. వాళ్ళు గుళ్ళకెళ్ళి గుడి ముందడికి వచ్చనే అమ్మా.
అరే జంగవాడా, నీకు ఎక్కడ పని లేదురా?
ఎవర్రా
మందందరూ తోటలు ఖరాబ్ అయినాయి, తోటలు ఏరుకోవాలి, మొక్కజొన్న నీళ్లు కట్టుకోవాలి, మొక్కజొన్న పోసుకోవాలి, ఇరుసుకోవాలని వాళ్ళ బాధపడతా అంటే ఓ సంకకో జోలు వేసుకొని ఓ శూలం పట్టుకొని తిరుగుతావు. నీకు సిగ్గు సిగ్గుమానం ఉన్నది అదిరా నీకు?
పనిచేయ సాతగాక
పని చేస్తాదాకా గీ ఊళ్ళో పండి తిరుగుతాను. వారి తిరిగితే ఇంట్లో పండి తిరగాలి. గీ గుళ్ళు ఏం కాలిపోయిందిరా, గీ గుళ్ళ పండి తిరుగుతాను.
బిడ్డను వీటరా గోడు బండారు కొడితే ఈ ఊళ్ళో ఆడుకుక్కని చేస్తా, డోలు కొట్టాడు మో కుక్కని చేస్తా.
నన్న ఆడి కుక్కని చేస్తావు, వాని మా కుక్కని చేస్తావు, వాడు బతకనిస్తాడా?
ఆ ఆ ఆ
నన్ను గుజ్జెలుగున్నట్టున్నాడు.
జడ్జి ఈ ఈ బలల విన జజ్జనం.
అయితే వాడు ఎట్లా అవుతుంది కానీ ఈ బలలు కావాలి.
అంతేనంటవా? ఇగో లొల్లు అద్దేమద్దు, నీకు ఎక్కడ మాట్లాడరేవు లేదు, ఎక్కడ మాట్లాడరేవు లేదు.
ఎక్కడ ఇంటికాడ నువ్వే మాట్లాడతావు, గిట్ల వచ్చిన కాడ నువ్వే మాట్లాడతావా?
నీకు మాట్లాడరేవు ఉన్నాక నన్ను మాట్లాడనీయపోదునా? నీకు మాట్లాడరేవు లేదు. ఇంటికాడ గట్టిన ఎవరు విని పడితే అలా విని కురుకుతీవి. ఇక్కడ గట్టిన ఆయన కొత్త మనిషి ఆయన విని కురక పడుతీవి. నువ్వు ఊరికి ఆయన పడితే ఆయన నిన్ను కింద వేసుకొని నీ మీద కూర్చుంటే నేను ఎంతైనా ఆడదాన్ని నేనేమన్నా చేస్తానా?
అంతే.
నీకు ఎక్కడ మాట్లాడరేవు లేదు. నల్లమొక్కపడ అక్కడ కూర్చోపోనాడు. లేచినట్టు ఐదు ఉంటే పిల్లిని ఓడిసినట్టు పడతాను. నల్లమొక్కపడ కూసపోనాడు. భర్తలు ఆ చోట ఉంచి ఆ తల్లి చూడు అటువంటి ధన ధనం అంటే సంగమయ్య వేడిగాచి నాయనా సంగమయ్యా, ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది నానా, ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా నీది, ఏ పల్లె ఉన్నదయ్యా?
ఓ నాయనా,
ఉన్నదయ్యా ఓ నాయనా, నేను ఏ పల్లె ఉన్నదయ్యా ఓ నాయనా,
ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా, నీది ఏ పల్ల ఉన్నదయ్యా ఓ నాయనా,
ఉన్నదయ్యా ఓ నాయనా, నేను ఏ పల్లె ఉన్నదయ్యా ఓ నాయనా,
మనుగొన్న భూములైనా సంగమయ్యా నీ మందరాములు ఎక్కడుండే ఓ నాయనా,
మరగల భూములైనా ఓ నాయనా, నీ మందనములు ఎక్కడుండే ఓ నాయనా,
తిరుగన్న భూములైనా సంగమయ్యో నీ తిప్పపురం ఎక్కడుండే ఓ నాయనా,
భూములైనా ఓ నాయనా, నీ తిప్పములు ఎక్కడుండే ఓ నాయనా,
చేతిలో పడు ఖర్చు బాగాలేదు.
నేను బిడ్డ బిడ్డలో ఉన్నా సంగమయ్యో, నేను కొడుకు బిడ్డలో ఉన్నా ఓ నాయనా,
బిడ్డ బిడ్డలు ఉన్నా ఓ నాయనా, నీ కొడుకు బిడ్డలు ఉన్నా ఓ నాయనా,
అమ్మ నేను పోతా ఉన్న లంకలోనికి నేను సీతమ్మ జాడలు దేవడానికి.
దేవడానికి
అమ్మ నేను పోత ఉన్న లంకలోనికి నేను సీతమ్మ జాడలు తేవడానికి,
రాజ్యము లేకపాయే నా బిడ్డ, నాకు దేశము లేకపాయే నా బిడ్డ,
రాజ్యము లేకపాయే నా బిడ్డ, నాకు దేశము లేకపాయే నా బిడ్డ,
పాడబడ్డమ్మా నా బిడ్డ, నువ్వు పడికల పెట్టినావు నా బిడ్డ,
అడవడకులనమ్మా నా బిడ్డ, నువ్వు పడిగలే నా బిడ్డ,
నా బిడ్డ, నువ్వు దీపాలు పెట్టినావు నా బిడ్డ.
దిక్కులేని పిల్లల నా బిడ్డ, నువ్వు దీపాలు పెట్టినవే నా బిడ్డ.
ఓ బిడ్డ శకుంతల దేవి పాడబడ్డ గుళ్ళు పాడి తెచ్చినావు, దిక్కులేని గుళ్ళు దీపాలు పెట్టినావు, ఆ తీర్థ వచ్చినా మా తీర్థ వచ్చినా చేసుకున్న భర్త చేతి దెబ్బ కొట్టిండ బిడ్డ. ధనం ఉంటే దాచుకోవాలి, రోగం వస్తే డాక్టర్ ఉంచుకోవాలి, కట్టం వచ్చినప్పుడు పది మందితో చెప్పుకోవాలి బిడ్డ. ఏమి కట్టం వచ్చింది, ఏం బాధలు వచ్చినాయి, పాడబడ్డ గుళ్ళు లోపల కలకల కలకల కన్నీరు తీస్తున్నావు. నీకు వచ్చిన బాధ ఏంది బిడ్డ, నీ బాధ నా తోడు చెప్పమంటున్నాడు.
అప్పుడు సంగమయ్య మాట తల్లి శకుంతల దేవి సేవన పెట్టనే అమ్మా. అయ్యా నా రాజ్యం అడిగినవా, నా దేశం అడిగినవా తండ్రి,
అవును బిడ్డ.
రోగం అత్త డాక్టర్ ఉంచుకోవాలి, ధనం ఉంటే దాచుకోవాలి, కష్టం వచ్చినప్పుడు నలుగురు తోడు చెప్పుకుంటే బిడ్డ గట్ల కాదు గిట్లో అని సలహా చెప్పుతారట. ఏది చెప్పకుండా చేయకుండా పోతే కాలువ పెళ్లి వాగు చేసినట్టు అయిపోతుంది. అయ్యా రాజ్యం అడిగినవా, దేశం అడిగినవా నానా? అయ్యా ఇక్కడికి దగ్గర ఉన్నది బారా పన్నుడు ఎవడ దూరానా సిరశీల నగురం నాదున్నదయ్యా. సిరశీల నగురమైన నా భర్త సిరాశీల రాజు, నా పేరు శకుంతల దేవి. మాకు గొల్లన్లు గోపురాలు మచ్చలు మాన్యాలు మాకున్నాయి గాని అయ్యా మాకు ఆవులు గోగులు బంగుళాలు భావంతులు ఎండి బంగారం అన్ని రకాలు మాకున్నాయి గాని మా గర్భస్థాన మాకిద్దరు కొడుకులయ్యా. పెద్ద కొడుకు అటువంటి సూర్యవద్ది రాజు, చిన్న కొడుకు సూర్య మరి అటువంటి చంద్రసేన రాజు. పెద్ద కొడుకు సూర్యసేన రాజు, చిన్న కొడుకు చంద్రసేన రాజు.
మళ్ళీ పెట్టకురి
ఇద్దరు కొడుకులకు పెళ్లి ఎత్తి ఇద్దరు కోడళ్ళు వచ్చిల్లయ్యా. పెద్ద కోడలు సూర్యవతి నాయనో, చిన్న కోడలు చంద్రవతి.
బిడ్డ.
ఇద్దరు కొడుకులు కోడళ్ళు ఉండంగా నాకు ఆడవిల్ల ఫలము కావన్నాని ఆడవిల్ల ఫలము కావనను భార్య భర్తలం బయలెల్లి వచ్చినవు తండ్రి. మునుగను గుండము లేదు, మొక్కను దేవుడు లేడయ్యా. ఎన్ని దేవతల పూయలు వేసిరా ఏ దేవుడు మెచ్చి ఫలమోడి కట్టపోతే తిరిగి వశకాంతుల వైవ తీగుళ్ళ పూయలు ఎత్తున్నాము. అయ్యంగా ఆడవిల్లాల బలము ఓ నాయనా, ఆడవిల్లాల బలమే ఓ నాయనా. అయ్యా మా కోడిగట్టు తండ్రి జంగమయ్యా,
తండ్రి సంగమయ్యో,
నీ కాళ్ళు మొక్కుతానే ఓ నాయనా,
నేను నీకల్లు మొక్కుతానే ఓ నాయనా,
నేను కన్న బిడ్డల ఉన్నా జంగమయ్యా,
ఏ బిడ్డ
కన్న బిడ్డలు ఉన్న సంగమయ్యో,
నాకు ఫలమోడిగట్టు తండ్రి ఓ నాయనా.
బలమోడి గట్టు తండ్రి ఓ నాయనా,
ఏ బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ.
బిడ్డరాల కన్న బిడ్డ నా బిడ్డ.
ఓ బిడ్డ శకుంతల దేవి కొడుకుల తోడ బిడ్డ బలవ లేకుంటే భార్య భర్తలు గుడి లోపల చచ్చిపోతారంటున్నావు బిడ్డ. చచ్చి సాధించేదేమున్నది, బతుకుండి బలసాగు తిని బతకాలంటారు బిడ్డ. కొన్ని రోజుల కట్టం ఉంటది, కొన్ని రోజుల సుఖం ఉంటది. కట్టమే కన తల్లి, సుఖమే మరమన్న తల్లి. పదిహేను రోజులు వెన్నెల, పదిహేను రోజుల అమాస వెన్నెల వెలగన్నారు బిడ్డ, అమాస అన్నారు. ఏ బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ నీకన్నా ఎక్కువనే నా బిడ్డ.
నీకన్నా ఎక్కువనే నా బిడ్డ,
ఏ బిడ్డ నాకు ఎవ్వలమ్మా నా బిడ్డ,
బిడ్డ నాకు ఎవరమ్మా నా బిడ్డ,
బిడ్డ చెప్పుతున్న ఒక్క మాట నా బిడ్డ.
ఒక్క మాట నా బిడ్డ,
అరే బిడ్డ శివనందు పెట్టు బిడ్డ నా బిడ్డ,
ఎవరందు పెట్టు బిడ్డ నా బిడ్డ,
బిడ్డ నా మాటలమ్మా నా బిడ్డ,
అరవయ్య మాటలమ్మా నా బిడ్డ,
బిడ్డ నువ్వు ఆలకించు బిడ్డ నా బిడ్డ.
నువ్వు వాళ్ళకింత బిడ్డ నా బిడ్డ,
ఓ బిడ్డ శకుంతల దేవి, నీ ఇద్దరు కొడుకులతో నీకు బిడ్డ పుట్టినాక బిడ్డ బిడ్డ పుట్టినాక భార్య భర్తలకి వెళ్ళలేని బాధలు వస్తాయి బిడ్డ.
ఓ
ఈ వద్దు వద్దు కన్న బిడ్డ నా బిడ్డ,
కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ నా మాట విను బిడ్డ నా బిడ్డ.
నువ్వు నా మాట విను బిడ్డ నా బిడ్డ,
జంగమయ్య మాటలే ఓ దేవుడా,
సంగమయ్య మాటలే ఓ దేవుడా,
వద్దు బిడ్డ.
తల్లి శివనందు పెట్టిరాది నారాయణ,
శివనందు వెళ్ళినది నారాయణ,
తల్లి గుండెలకు బెల్లవారే ఓ దేవుడా.
గుండెలకు వెళ్ళవానే ఓ దేవుడా,
అయ్యో జంగమయ్యా జంగమయ్యా,
అయ్యా ఓ సంగమయ్యా సంగమయ్యో,
ఇప్పుడన్న మాటలయ్యా ఓ నాయనా,
ఇప్పుడన్న మాటలయ్యా ఓ నాయనో,
బాధలు వస్తాయి భార్య భర్తలు
అయ్యా నీ నోటికి ఎట్లా వచ్చే జంగమయ్యో.
నీ నోటికి వచ్చే సంగమయ్యో.
బిడ్డ. వద్దు బిడ్డ,
అయ్యా నాకు ఆడవిల్ల బలం ఇస్తానన్నావు నాయనా, నేను బిడ్డను కన్నాక మా భార్య భర్తలకు బాధలు వస్తాయన్నావు నాయనో.
బిడ్డ బాధలు వస్తాయి. అవును బిడ్డ,
సీతమ్మ బాధలు శ్రీదేవి కష్టం ఎల్లమ్మయ్యల బాధలు వస్తాయన్నావు నానా.
బాధ కోర్చుకుంటావా?
ఇయ్యా బాధలు పాడవాడా ఓ నాయనా, నాకు బాధలు వస్తాయన్నవా నాయనో,
వద్దు బిడ్డ, బాధలు వస్తాయి, వెళ్ళలేని బాధలు సీతమ్మ.
బాధలకు భరించలేరు అని వెనకకు మర్రిపోయినట్టయితే నేను ఊళ్ళకు పోతే లోకులు అటువంటి లోకులు కాకులైతారయ్యా. బాయి ముయ్య ముకుడున్నది, చెరువు ముయ్య మూకుడున్నది, కానీ నరులోకులు నోరు ముయ్యడానికి మూకుడు లేదయ్యా.
అయ్యో
ఇది అట్టిగా వచ్చింది అంటే ఓ నాయనా,
అతిగా చిన్ను అంటే ఓ నాయనో
అట్టిగా వచ్చింది. ఇది ఎన్ని ప్రాపాలు వేసిందో ఏ దేవుడు వాడు వీళ్ళ ఫలం ఒడిగట్టలేదంటారు. అవసరం ఆరు నెలలు బతికింది క్రియ కాక కలకాలం బతికింది క్రియ కాదు నానా.
వద్దు బిడ్డ, బాధలు వస్తాయి.
సీతమ్మ బాధలు శ్రీదేవి కష్టాలు నాయనో, ఎల్లమ్మ ఎల్ల బాధలు వచ్చినా ఓర్చుకుంటా నాయనా.
అరే రే
నా భర్తకొచ్చినా నాకొచ్చినా భరించుకుంటావు, కానీ మాకు వాడి విల్ల ఫలం ఓడిగట్టు, బాధలకు భరించుకుంటామని ఈ ఆ చేతుల చెయ్యేసినాది ఓ దేవుడా.
చేతులతో చేసినది ఓ దేవుడు,
బిడ్డ రావు కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డలో కన్న బిడ్డ నా బిడ్డ.
ఓ బిడ్డ శకుంతల దేవి భార్య భర్తల సీతమ్మ కష్టాలు సిరిదేవి బాధలు ఎల్లమ్మ ఎల బాధలు వచ్చిన మంచి తండ్రి బాధలు కోర్చుకుంటా పొలం ఓడిగట్టమన్నో బిడ్డ. జోలల్లే చేయబెట్టనా పట్టు బిడ్డ నీకు పొలం ఓడి కడతాను.
పడిబిడ్డ పొలం ఓడి గడతనాని సంగమయ్య జోలులోన సేవెట్టి పొలం సేదవట్టంగా దోషుడన్న వట్టెదాను దోసిట్ల పొలమేయి, దోషుడన్న వట్టెదాను దోసిట్ల పొలమేయి,
బిడ్డ దోసిట్ల పొలం ఎత్తే దోసిగా అవుతాది, దోసిట్ల పొలం ఎత్తే దోసిగా అవుతాది,
కొంగన్న దాపెదాను కొంగుల బలమయ్యవయ్యా,
బిడ్డ కొంగులోన పొలం ఎత్తే కొంట పొలం అవుతాది,
ఓడన్న దాపెదాను ఒల్లే బలమయ్యవయ్యా.
బిడ్డ ఒలి పొలం ఎత్తే బిడ్డ ఒలి కింద పడుతాది.
మంచిగా సింగులు పట్టు సింగులు పట్టు పదహారు సింగులు ఆ సింగులలో అయ్యని మొగోడు ఉంటాడు. సింగులన్న పట్టి చూడాలి ఇస్తాడు కావచ్చు.
ఆయన మాజు వెండి చెప్తాడు సింగులు పట్టు పిల్ల ఎట్లయితే గట్ల అంటాడు, ఎట్లయితే గట్ల మాజు వెండి చెప్పినట్టు సింగులే పట్టి చూస్తా. నేను సింగులన్నా పట్టేదాను సింగుల బలమేయి,
బిడ్డ సింగుల్ల పొలమేస్తే సితి కింద పడుతాది.
అరే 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 ఓ కాకరకాయ అమ్మకపడ ఇత్తనం లంజ కొడుకు ఎన్నో ఒక ఇచ్చిపోవాలి.
మీద లైటు
ఇత్తనం నోడివి ఆశ చెప్తివి, ఏందో ఒకడు ఇచ్చిపోక ఇది వద్దు అది వద్దు అది వద్దు అంట. మరి ఎన్ని ఇస్తావు రేగా? అరే రెడీపుల్ రాసుకెళ్ళి పక్కన రాసుకెళ్ళి
అరే ఇత్తర పొలం ఇత్తర పొలం ఇత్తర పొలం నీ పిల్లలు గుల్లే
ఎక్కడిస్తావురా ఎక్కడిస్తావురా ఏడిస్తావురా?
నానా
తీసుకుపోయి గుల్లి.
బద్మాష్ కడితే చెప్పనుకుంటే మొఖం బలగాలి. ఎక్కడ గుల్లిస్తావురా?
ఏతి దిక్కువాళ్ళ బిల్లి బిత్రోడా. ఆ అచ్చనజంగా వాడు అంతకంటే నువ్వు ఇంతగా నల్లముఖం గుంజిగా. ఆ ఇద్దరిద్దరేనా దొందు దొందేనా? ఆ వాడు అట్లా అంటాడు. అచ్చన జంగ వాడు అంతకంటే నువ్వు ఇంతకా గుళ్ళకు తీసుకుపోయి గుళ్ళె పొలం ఇస్తానంటాడు. కట్టు పోతును కంటే కన్ను దృష్టి పెద్దదట. నన్ను గుళ్ళకు తీసుకుపోయి నా అంగిట మందు ఫలమోడి కట్టంగా నీ కళ్ళతో చూస్తే ఇచ్చే ఫలం కరిగిపోతుందట. అందుకే నన్ను గుళ్ళ నన్ను గుళ్ళకు తీసుకుపోయి గుళ్ళె ఇస్తానంటాడు ఫలం, నిన్ను గుడి అనుకో అమ్మంటాడు.
నేను కూడా ఇంకా ఏం చేయాలరా?
ఒక్క మాటకు రెండు అర్థాలు ఉంటే దిక్కు వాళ్ళడు గింత అనుమానం గింత అనుమానం ఉంటుందా? ఎద్దు నమ్మి వ్యవసాయాన్ని చెయ్యాలా, పెళ్ళాన్ని నమ్మి సంసారం చెయ్యాలని నల్లముఖం గుంజిగా అని చెప్తాను. ఆ పత్తి ఎరబోతున్నావు పత్తి జాడి చేస్తావు అయితే, మిరప తోట ఎరబోతున్నావు మిరపకాయ జాడి చేస్తావు అయితే, పొలంగల పోతున్నావు గడ్డి కుప్పలు చేస్తావు అయితే, తెల్ల రంగలేసి దొడ్డి పోతున్నావు గడ్డ లేక చూస్తావు అయితే.
ఇంట్లో మొగడు వాసన వస్తుంది ఇంట్లో మొగడు.
భయ్యా నీ గదే రోగమయ్యా, నీ ఇల్లు కాలిపోను.
ఓ గడ్డ నేను ఎందుకు ఎక్కి కాలమంటారా? ఆ మంది కోళ్ళు పాడుగానే అడ్డమైన కోళ్ళు ఎక్కి ఎక్కి అంత తాగుతానాయి ఏమో మబ్బచ్చి కాల పడుతుంది తడుతుందో ఏమో అని నేను పరద పట్టుకొని ఎక్కిన కప్తానని.
గడ్డి పాడుగా.
ఇదిల్లు కప్పుడే లోట పట్టుకొని పోతాంది. ఇక నా మొగుడు కావాలి కత్తాడు, నా మొగుడు కావాలి కత్తాడు అని అందరితో చెప్తాది. నా ఇజ్జత్ తీస్తా.
మరి కాదా? ఆ జంగోడు అంతగా నువ్వు ఇంత కూసోపో, నేను అడుగుతా పో.
కూసోపోయి
మంచిగా అడుగుతా కదా, వానికి నీకు దూరం ఉండాలి.
మంచిగా
మరి వాడు ఎట్లా మాట్లాడతాడు?
దగ్గర ఉంటే ఏమవుతుంది అయ్యా?
ఎవరి వారి ఇసొంటి ఊరు దిగేటోళ్ళు మంచోళ్ళు కాదు. వాళ్ళు ఉన్న కాడ లేని ముచ్చట చెప్తారు, లేని కాడ ఉన్న ముచ్చట చెప్తాడు. వాడు కనబడ్డ కాడికి వెళ్ళి నన్ను కొడుతుందా?
ఓ బిడ్డ శకుంతలదేవి పొలమోడి కడత బిడ్డ అని ఇయ పట్టుమన్నాడు. పొలమైతేరా పొలము దేవుడు చేతుల పట్టేనా, ఈ పొలము దేవుడు చేతుల పట్టేనా. ఓ బిడ్డ శకుంతలదేవి కాళ్ళ దగ్గర పెట్టు, చేతులు కింది కిడువు కాకోల కన్ను మూయి పిట్టోలు నోరు దేరు బిడ్డ. పాముకేమో కూర వంది విషం, తేలుకో కొండు వంది విషం, మాళ్ళకేమో నిలువెల్ల విషయమే బిడ్డ. పొలము దేవుడు చేతుల పట్టేనా. సంతల పొలం ఓడే కొట్టురి సంతల పొలం ఒడిగట్టిన సంగమయ్య గరుచుడు బిడ్డ చెట్టంగుతున్న చెడను దెబ్బ కొట్టి ఎండు కొండలు ఏనాడు పుట్టను.
అయినా దేవుడు పొలం అడిగట్టంగా సప్పట్లు కొట్టమంటే ఎవరన్నా సప్పట్లు కొడతాన్రా? సప్పట్లు కొట్టే కాలం సర్వనాశనం అయింది. పెయినుండ బట్ట కట్టుకొని బుద్ధి మాట చెప్తే ఏ ముసలి తింటాంది, ఏ ముసలోడు తింటాండు. అదే సాయంత్రం ఆరున్నర అయిందంటే చాలు. పెయినుండ బట్ట కట్టుకొని బుద్ధి మాట చెప్తే ఏ ముసలి తింటాంది, ఏ ముసలోడు తింటాండు, ఏ పోరు తింటాంది, ఏ పోరడు తింటాండు.
ఆ
సాయంత్రం ఆరున్నర అయిందంటే గా టీ ముంగడ కూస్తున్నట్టయితే మొగిలి రేకులు ఇత్తార ఆకులు, తూర్పుకెళ్ళే రైలు పనమడికెళ్ళే బస్సు, మిస్సమ్మ తుసమ్మ కోడలా కోడలా కొడుకు పిల్లమాట, కోడలు కొడుకు పిల్లం కాకుండా మంది పిల్లం అవుతుందా?
ఆ కాదు కాదు.
మనసు మమత మౌన రంగం స్వాతి చినుకులు అత్తారింటికి దారెల్లి కోయిలమ్మ వదనమ్మ ముక్కు పుడక కార్తీక దీపం మళ్ళా స్టార్ట్ అయిందిర్రా. బ్రహ్మముడి పంచమి త్రినయని గృహాలక్ష్మి ఇప్పుడంత మనసు ఏమన్నంటే సీరియల్లగా పడతారు రా. ఎవరైతే సప్పట్లు కొడతారో సప్పట్లు కొట్టిన వాళ్ళ రోగాలను సప్పట్లు కొట్టిన వాళ్ళ మీద పడతాయి. మీ ఇష్టం. సప్పట్లు కొట్టపోతే కీళ్ళ కాడికి ఎల్లు ఊసిపోతాయి. అగో దగ్గవడిసే మట్టి ముక్కు పంటి ఇతగోలు గారంట బయట గురికి అత్తే ఈ చేతి అంటారు ఈ చేతి అంటారు అంత ఇటింత అటింత అవుతుంది. అటు ఇటు ఎక్కడ ఎవరు ఏం చూసినా కాబట్టి నాకుడే నాకుడే అవుతుంది. అట్లా కూడా సప్పట్లు కొట్టపోతే కరోనా చుట్టుకుంటది కాదు నావా. భయానికి సప్పట్లు కొడతారు కానీ భక్తికి ఎవరైనా సప్పట్లు కొట్టిండ్రా ఓ అమ్మా.
భయాన్ని కొట్టింది కానీ భక్తి వాళ్ళని సప్పట్లు కొడతారా?
గుడికాడు భార్య భర్తల సంతాన ఫలమోడి కట్టుకోన భవనాల వేడికి బయలుపోదామని ఎట్లా వస్తున్నారు?